Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక శారీ విత్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసాను. సో ఈ రెండు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? నేను 4 maggam work వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. 2 వీడియోస్ బ్లౌజెస్, 2 వీడియోస్ డ్రెస్సెస్ అయితే చేశాను కదా, అవన్నీ చూసే ఉంటారు. సో ఈసారి ఏంటంటే ఈ శారీ మీద painting with maggam work అనే కాన్సెప్ట్ అయితే చూస్ చేసుకున్నాను ఈ బ్లౌజ్ పీస్కి నేను. సో ఇది చూసారండి, ఈ శారీ ఎంత బ్రైట్గా చాలా బాగుంది. ఇది నేను రీసెంట్గా మిస్సమ్మ హ్యాండ్లూమ్స్లో అయితే పర్చేస్ చేసేసాను. నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ మీద మార్కింగ్ పెట్టుకొని అలానే డిజైన్ కూడా వేసేసుకున్నానండి. ఫ్లవర్ థీమ్ అయితే పెంచుకున్నాను. సో ఇది కొంచెం లైట్గా ఉంటుంది కానీ మీకు చూపిస్తాను. సో ఇది అండి ప్యాటర్న్. లోటస్ ఫ్లవర్స్ వచ్చి చిన్న చిన్న కాడలు అవన్నీ వస్తాయి. సో దీనికి ఇప్పుడు నేను painting వేసుకొని aari work అనేది ఎలా స్టిచ్ చేసుకుంటాను అనేది మీరు చూడొచ్చు. సో దీంట్లోని నేను ఏమేమి మెటీరియల్ యూస్ చేస్తున్నానో కూడా మీకు చూపించేస్తాను. ఇవి అండి నేను యూస్ చేసే మెటీరియల్ అయితే. సో ఫస్ట్ అయితే థ్రెడ్స్ చూపించేస్తాను. Lavender and pink colour shades అయితే తీసుకున్నాను. సో ఇది యాక్చువల్గా నాకు యూజ్ ఉండదు, కానీ ఇన్ కేస్ ఎక్కడైనా యూజ్ అవుతున్నాయి ఏమోనని కొనుక్కొచ్చుకున్నాను. నెక్స్ట్ రెడ్ కలర్ అండి, ఇదేమో పింక్. సో కొంచెం డార్క్గా దొరికింది, ఇందులో వైట్ కలిపితే కొంచెం లైట్ అవుతుందని తీసేసుకున్నాను. నెక్స్ట్ లైట్ గ్రీను అండ్ ఇది వచ్చేసరికి కొంచెం డార్క్ గ్రీను, వైట్ కలర్ అండి. ఇది మిక్సింగ్ కోసమే వైట్ అనేది. అండ్ సిల్వర్ జెరీ థ్రెడ్ అనమాట ఇది. సిల్వర్ కలర్ చెమ్కీస్, సిల్వర్ కలర్ గొట్టము, సిల్వర్ కలర్ బీడ్స్ అనమాట ఇవి. సో ఇంకా ఇవి అయితే పెయింట్ బ్రషెస్, ఇవి మగ్గం నీడిల్స్ అండి. సో నేను యూస్ చేసేది ఒకటి 24, ఒకటేమో 14 అండి. సో ఈ రింగ్ అండి నేను యూస్ చేసేది ఎంబ్రాయిడరీకి. సో ఇదైతే కొంచెం పెద్ద రింగు, నాది మొత్తం పడుతుంది బ్లౌజ్ అనేది. కాకపోతే ఫుల్ వర్క్ వేసాను కాబట్టి కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ అయితే నేనైతే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు ఈ ఫ్రేమ్లోకి ఇదైతే ఫిట్ చేసేస్తాను బ్లౌజ్ పీస్. అందరూ స్టాండ్ అలా పెట్టుకొని కుట్టుకుంటారండి, కానీ నాకు స్టాండ్ అయితే అవసరం లేదు. సో నాకు ఇట్లానే చేతిలో పెట్టుకొని కుట్టుకుంటాను, నాకైతే కన్వీనియంట్గానే ఉంటుంది ఇది.
సో ఇది మొత్తం ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ స్క్రూ ఒకసారి టైట్ చేసేసుకోండి. చేసుకొని మనకి ఎక్కడెక్కడ లూజ్ ఉందో అదంతా ఇట్లా లాగేసుకుంటూ ఉంటే ఈజీగా అయితే అయిపోతుంది, మనకి ఇబ్బంది ఏమి ఉండదండి అసలు. చాలా టైట్ వస్తుంది ఫ్రేమ్ అయితే. ఇప్పుడైతే నేను ఒక ఫ్లవర్కి అయితే ఎలా పెయింట్ వేసుకోవాలో కూడా చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే నేను కదా ఈ ఫ్లవర్కి ఫస్ట్ మొత్తం వైట్తో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫుల్ పెయింట్ అయితే వేసేసాను. సో ఇప్పుడు ఈ బ్రష్ కూడా క్లీన్ చేసుకొని దీని మీద మళ్ళీ పింక్ అయితే వేసేస్తాను. చూడండి, పింక్తో అయితే లైట్గా అయితే కోటింగ్ ఇచ్చేసుకుంటున్నాను. వైట్ పింక్ మిక్స్ అయ్యేసరికి కొంచెం లైట్ షేడ్ అయితే వస్తుంది. సో నాకు ఏ షేడ్ కావాలో ఆ షేడ్ వరకు అట్లయితే ఇచ్చేసుకుంటున్నాను. చూసారా, పింక్ ఫ్లవర్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిపైన లైట్ గ్రీన్ అయితే వేసేసుకుంటున్నానండి. డార్క్ గ్రీన్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు లైట్ గ్రీన్ అయితే వేసుకుంటున్నాను. వాళ్ళకు కూడా ఇట్లా వేసేసానండి. ఇది చూడటానికి అట్లా కనిపిస్తుంది కానీ మనము వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక చాలా బాగా వస్తుందండి అవుట్పుట్. సో ఇప్పుడైతే ఇక్కడ ఒక చిన్న నాట్ లాగా ఇచ్చాను. సో దానికైతే రెడ్ వేసేసుకుంటున్నాను. ఇది క్లాత్ కొంచెం పీలుస్తుందండి. కాటన్ అయితే కొంచెం మంచిగా ఒక కోటింగ్ అయితేనే సరిపోతుంది. ఇది క్లాత్ కొంచెం హాఫ్ పట్టు కావటం వల్ల పీలుస్తుంది. ఒక 2 కోటింగ్స్ అయితే ఇవ్వండి. సో అప్పుడు పెయింట్ అనేది మీకు కొంచెం బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకో ఫ్లవర్ ఉందండి. సో చూసారా, దీనికి కూడా నేను రెడ్డే వేసేసుకుంటున్నాను.
కొంచెం ఓపికగా వేసుకోవాలండి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా వేయాలి పెయింట్ అనేది. గబక్కన వేరే దానికి అంటుకుంటే పొరపాటున ఇంకా పోను కూడా పోదండి. మీరు ఏం చేసినా ఇంకా పెయింట్ అనేది పోదు. సో వేసిన తర్వాత ఒక 6 అవర్స్ వరకు దీన్ని అలానే ఉంచేస్తే బాగా డ్రై అయిపోయింది. తర్వాత మీరు వర్క్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇట్లానే బ్లౌజ్ మొత్తం అయిపోయినాక ఎలా ఉంది అనేది అయితే మీకు తర్వాత అయితే చూపించేస్తాను. ఫస్ట్ నేను ఈ బ్లౌజ్ అంతా చేయాలి కదా, చేసిన తర్వాత మీకు సో ఇట్లా వచ్చిందని చెప్పి చూపించేస్తానండి. సో నెక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లుక్ చూసారా, ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు నేను మీకు దీని మీద మగ్గం వర్క్ అయితే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ నేనైతే సిల్వర్ జరీ థ్రెడ్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఇది జరీ థ్రెడ్ స్టిచ్ చేయడానికి 14 నెంబర్ నీడిల్. అక్కడక్కడ చెమ్కీస్ అయితే వేస్తాను, అందుకని ఈ చెమ్కీస్. సో ఇప్పుడు ఈ రెండు మెటీరియల్తో నేను aari work అయితే ఎలా స్టిచ్ చేస్తానైతే మీరు చూసేసేయండి. ఫస్ట్ థ్రెడ్కి అయితే చిన్న నాట్ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత సో కొంచెం గట్టిగా లాక్కోండి, ముడి ఊడిపోకుండా. అండ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. సో పెటల్స్ అన్నీ కొంచెం సెగ్రిగేట్ చేసుకుంటా సో పెటల్కి పెటల్కి మధ్యలో అయితే వేసుకుంటున్నానండి స్టిచ్ అనేది. సో మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, సో నేనైతే స్టార్ట్ చేశాను వర్క్ అనేది. మధ్య మధ్యలో క్లాత్ అనేది కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది, టైట్ చేసుకుంటా అయితే మీరు చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మగ్గం మంచం మీద ఉన్నంత ఫిట్గా అయితే రాదు. సో మీరు అడ్జస్ట్ చేసుకుంటా సో అలా అయితే కుట్టుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ అయిపోయింది కదా, ఇక్కడైతే ఒక చెంకీ అయితే వేసుకుంటాను ఇప్పుడు. చూసారండి, ఫ్లవర్ విత్ కాడ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్లవర్లో కూడా సిల్వర్ సింగిల్ థ్రెడ్ అనేది వేయలేదు, డబల్ జరీ వేసుకున్నాను. అంటే ఫస్ట్ ఒక ఫ్లవర్ అంతా మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద ఇంకొక స్టిచ్ వేసేస్తే అది డబల్ జరీ థ్రెడ్ అవుతుందండి. సో ఇక్కడ ఈ కాడకేమో నేను అవుట్లైన్ సిల్వర్ గొట్టంతో అయితే ఇచ్చేసాను. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయినాక పిక్ అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. చూసారా అండి, నెక్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న బీడ్స్ కూడా వేసేసాను ఇందులోనే. అలానే ఇక్కడ కొంచెం ఖాళీ ఎక్కువ కనిపిస్తుందని చెమ్కీ వేసి దానిపైన పూస అయితే వేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నెక్ కనిపిస్తుంది కదా మీకు, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. చూసారా, ఈ పార్ట్ నెక్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని కూడా నేను వర్క్ అయితే చేస్తానండి, ఎంబోజింగ్ అలానే బీడ్స్ అయితే వేస్తాను. సో ఎలా వేస్తాను ఏంటి అనేది అయితే చూసేసేయండి మీరు.
దీనికోసం నేను 14 నెంబర్ నీడిల్ అయితే తీసేసుకున్నాను. తీసుకొని సిల్వర్ కలర్ జరీ థ్రెడ్తో చైన్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను నెక్ మొత్తము. సో డబల్ చైన్ స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఫస్ట్ సింగిల్ వేసేసి మళ్ళీ దానిపైన ఇంకో స్టిచ్ అయితే వేస్తాను. సో అప్పుడు డబల్ చైన్ స్టిచ్ అనేది నాకు కంప్లీట్ అయిపోతుంది. బోర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇదైతే పైపింగ్ థ్రెడ్ అంటారండి దీన్ని. సో ఇది నేను చిన్న సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు ఎంబోజింగ్ చేయాలంటే ఫస్ట్ నేను ఈ పైపింగ్ థ్రెడ్తో ఇక్కడంతా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద థ్రెడ్ అనేది వేసుకోవాలి. సో ఎలా చేస్తాను ఏంటి అనేది ఒకసారి చూద్దాము. పైపింగ్ థ్రెడ్ని అటు ఇటు కదలకుండా అయితే ఫస్ట్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇట్లా పెట్టాను కదా, పెట్టేసి కింద నుంచి మనము ఇట్లా ఇంకా ఇది కదలకుండా ఇట్లా ఫిక్స్ అయిపోయి ఉంటుందండి. సో మనకి ఈజీగా కుట్టుకోవటానికి కూడా బాగుంటుంది. ఇట్లా ఈ నెక్ మొత్తం అయితే స్టిచ్ చేసేసుకోవాలి. నెక్ మొత్తం ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్కడ మనం థ్రెడ్ అవి కుట్టాలో అది కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఇదంతా అయితే చేసేసుకుంటాను. సో థ్రెడ్ అయితే వేసేసుకున్నానండి కంప్లీట్గా. ఇప్పుడు దీని మీద ఎంబోజింగ్ ఎలా చేస్తానో అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఇలా ఒక థ్రెడ్ని ఇట్లా 2 పార్ట్స్గా అయితే తీసుకున్నాను. ఎందుకంటే రెండు థ్రెడ్స్ కలిపి అయితే మనము స్టిచ్ చేసేసుకోవాలి. దానికి ముందు ఇంకోటి ఏంటంటే మనకి ఈక్వల్ పొజిషన్స్లో థ్రెడ్ రావాలి కదా, థ్రెడ్ రావాలంటే మనం మెజర్మెంట్ తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఒక టేప్ అయితే తీసుకుంటున్నాను. టేప్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే కొలుచుకుంటున్నానండి. మనకి ఆ ఎంబోజింగ్ అనేది ఎంతెంత డిస్టెన్స్లో కావాలని చెప్పి చూస్తాము. దానికైతే నేను ఇట్లా మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ 1 1 ఇంచ్ అయితే గ్యాప్ పెట్టుకుంటున్నానండి. సో ఇట్లా ఇట్లా పెట్టుకుంటే మీకు స్టిచ్ చేసేటప్పుడు మనం ఎంతవరకు చెయ్యొచ్చు అనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇప్పుడు నేను పెట్టింది కూడా చూసారా, అట్లా ఇట్లా పెట్టుకుంటే 1 1 ఇంచ్ తేడాతో సరే మనం ఒకటి వదిలేసి ఒకటి మనమైతే స్టిచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ పింక్ కలర్ థ్రెడ్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీంతో నేను ఎంబోజింగ్ ఎలా చేస్తానో అయితే చూసేసేయండి. 14 నెంబర్ నీడిల్ అండి దీనికి. డబల్ స్ట్రాండ్స్ ఏవైనా ఉపయోగించినా దానికి 14 నెంబర్ నీడిల్ అయితే తీసేసుకోవాలి. సో ఇట్లా మొత్తం మనం ఆ థ్రెడ్ కనిపించకుండా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సో ఎట్లా చేస్తానో ఏంటి అనేది అయితే మీరు ఒకసారి క్లియర్గా అయితే చూసేసుకోండి.
ఇప్పుడు ఇట్లా అయితే మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. చూసారా, నేను వేసుకున్నంత వరకు మీకు థ్రెడ్ అయితే ఏమి కనిపించదు. ఇట్లా మీకు ఎన్ని షేడ్స్ కావాలంటే అన్ని షేడ్స్ వేసుకోవచ్చండి. నేనైతే 2 పార్టీషన్స్ తీసుకున్నాను కదా, మీరు 3 కానీ 4 కానీ ఇంకా మీ శారీ కలర్స్ని బట్టి ఎన్నైనా తీసేసుకోవచ్చు. ఫస్ట్ పింక్ అంతా కంప్లీట్ చేసి తర్వాత వైలెట్ అయితే స్టిచ్ చేసేసుకుంటాను. సో మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది అయితే మీకు చూపిస్తాను. చూసారండి, ఎంబోజింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను 2 కలర్స్ థ్రెడ్స్తో సో మొత్తం అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పక్కన మనం చిన్న అవుట్లైన్ అయితే వేద్దాం బీడ్స్తో. సో నేను దానికోసం అయితే సిల్వర్ కలర్ బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మొత్తం అయితే వర్క్ చేసేస్తాను. ఇలా మొత్తం మళ్ళీ కంప్లీట్ చేసిన తర్వాత అయితే చూపిస్తానండి. చూసారా అండి, నేను వేసుకున్న పార్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది బ్లౌజ్ మొత్తం వస్తుంది కదా, సో మొత్తం వర్క్ అయితే ఒకసారి చేసిన తర్వాత మీకు హ్యాండ్స్, ఫ్రంట్ నెక్, అలానే బ్యాక్ నెక్ ఇంకా చేయాలండి బ్యాక్ నెక్. సో నేను అది ఫ్రేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే చేసుకోవాలి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు ఎలా ఉంది లుక్ అనేది మళ్ళీ ఒకసారి మీకు చూపించేస్తాను.
మీద మగ్గం వర్క్ ఎలా చేశాను, అలానే పెయింట్ ఎలా వేసుకున్నాను, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ అయితే నేను వీడియోలో మొత్తం చూపించేశాను కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఎలా ఉందో అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే నెక్ పార్ట్ అయితే చూపించేస్తాను. చూసారా, ఇది నెక్ పార్ట్ అండి. నెక్ ఆల్ ఓవర్ బ్లౌజ్కి అయితే మొత్తం painting వేసి పూస అన్నీ వేసి మీకు డీటెయిల్గా అయితే చూపించేసాను పెయింటింగ్లో. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ చూసారా, అసలు ఎంత గ్లాసీ లుక్ వస్తుందో ఇది. దీనికోసం కింద అయితే నేను బీడ్స్ కూడా వేసుకున్నాను, కొంచెం లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుందని. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే చూపించేస్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఎంబోసింగ్ అవి ఏమి చేసుకోలేదండి, డైరెక్ట్గా painting అయితే వేసేసుకున్నాను. నాకు ఈ బ్లౌజ్ కంప్లీట్ అవటానికి 10 డేస్ అయితే టైం పట్టిందండి. సో ఇది అండి ఓవరాల్ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా బ్లౌజ్ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి నా ఛానల్.